నమస్తే ఫ్రెండ్స్, కొంతమంది జనసేన వాళ్ళు ఎవరో నా మీద వీడియో చేశారట, madhavi latha నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది, మేము జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తున్నాము, జనసేన పార్టీని మధ్యలో ఎందుకు తీసుకొస్తున్నారు అని. జనసేన పార్టీని నేను మధ్యలోకి తీసుకురాలేదు, పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను మధ్యలోకి తీసుకురాలేదు. పవన్ కళ్యాణ్ గారికి విషయం తెలిసి ఉంటుంది కాబట్టి ఆయన మౌనంగా ఉండి ఉన్నారు అని చాలా క్లియర్గా చెప్పా. జనాలు ఎలా తయారవుతారు అంటే, సో పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా మాట్లాడితే ఓ నెత్తిన పెట్టేసుకుంటారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తే గనక సో వెంటనే చెడ్డదాన్ని అయిపోతాను, బూతులు మాట్లాడేస్తారు, పెయిడ్ అంటారు. నేను బీజేపీ కార్యకర్తని, చాలా ప్రౌడ్గా చెప్తాను, నేను బీజేపీ కార్యకర్తని. కాషాయాన్ని కమలాన్ని ఎవ్వడూ కొనలేడు. నిజమైన బీజేపీ కార్యకర్తల్ని భూమి మీద ఎవ్వడూ కొనలేడు. మమ్మల్ని మా మైండ్ సెట్స్ని ఆక్యుపై చేసుకోవాలంటే ఒక్క దేశం ధర్మం అనే ఐడియాలజీతో తప్ప మమ్మల్ని ఎవ్వడూ ఆక్యుపై చేసుకోలేరు. జనసేన పార్టీ ఐడియాలజీ కూడా బీజేపీకి దగ్గరగా ఉంది కాబట్టే జనసేనలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అనే నాయకుడిని బీజేపీ వాళ్ళు అప్పుడప్పుడు కొంతమంది తూలనాడితే కూడా తప్పు అని చెప్పిన అమ్మాయిని నేను. ఆ ఐడియాలజీ నచ్చింది కాబట్టి అలయన్స్లో ఉన్నారు, కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన నాయకుడు కాబట్టి, ఇప్పుడు ఆయన మినిస్టర్ కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న పిల్ల మీద రేప్ జరిగినప్పుడు ఆయన స్పందన నాకు సరిగ్గా అనిపించలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు సరిగ్గా స్పందించుంటే బాగుంది అని అడిగిన దాన్ని. తమ్ముడు తనవాడైనా ధర్మం సక్రమంగా ఉండాలని ఐడియాలజీని ఫాలో అవుతున్నదాన్ని. మా బీజేపీలో మాకు నేర్పించేది తన సొంత నాయకులు తప్పు చేస్తే కూడా కార్యకర్తలు ప్రశ్నించాలి అనేటటువంటి ఫ్రీడమ్ ఇచ్చారు మాకు. మేము అందుకే ధైర్యంగా ఉంటాం. అందుకే బీజేపీ కార్యకర్త అని మోదీ గారు కూడా చాలా గర్వంగా చెప్పుకుంటారు. బీజేపీ కార్యకర్త అంటే అవతల పార్టీల మీద కామెంట్లు చేసే వాళ్ళు మాత్రమే కాదు, అవసరమైనప్పుడు తన సొంత పార్టీ వాళ్ళు తప్పు చేస్తే కూడా ఇది ఎందుకు జరిగింది అని నిలదీసే వాళ్ళు కూడా, తన సొంత పార్టీ నాయకుల్ని కూడా నిలదీసే హక్కు ఇచ్చిన మా కార్యకర్తలకు ఎదుటిలు వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తుంటే మేము ఖచ్చితంగా అడుగుతాం. పవన్ కళ్యాణ్ గారికి భజన చేస్తే మీకు నేను మంచిదాన్ని అయిపోయా, భజన చేయకపోతే నేను వెంటనే చెడ్డదాన్ని అయిపోతాను. అభిమానాన్ని అడ్డం పెట్టుకొని ఎవరిని వాడుకోవాల్సిన అవసరం లేదు. అంత అభిమానాన్ని అడ్డం పెట్టుకొని వాడుకోవాలనుకుంటే ఈ పాటికి పవన్ కళ్యాణ్ని 100 సార్లు కలిసిండేదాన్ని, నా పార్టీ సహాయ సహకారాలతో 100 సార్లు పోస్టులు అడిగిండేదాన్ని. కానీ ఈ రోజు వరకు నేను ఆయన్ని కలవలేదు. మీరు ఎన్ని నా గురించి అనుకున్నా it doesn't matter. ఎందుకంటే నా సొంత అన్న తప్పు చేస్తే కూడా ఎందుకు చేశావు అని నిలదీసేదాన్ని నేను. అర్థమవుతుందా? మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. నేను కొంతమంది జన సైనికులు సపోర్ట్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని మాత్రమే అడిగాను. ఎందుకంటే ఆయన జనసేనకు, జానీ మాస్టర్ అని ఆయన జనసేనకు పనిచేసి ఉంటాడు కాబట్టి ఆయన్ని సపోర్ట్ చేయడానికి కొంతమంది జన సైనికులు ముందుకు వచ్చి ఉంటారు, అందులో తప్పేం లేదు. కానీ అలా సపోర్ట్ చేయడం తప్పు అని మాత్రమే ఒక ఆడపిల్ల కన్నీళ్లు, మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా, అక్క చెల్లెలు లేరా అని అడిగాను. ఎందుకంటే మీకు తెలుసు కొంతమంది దొంగ జన సైనికుల పేరుతో కూడా ఉన్నారనే పాయింట్ని కూడా మెన్షన్ చేయటం జరిగింది. అది మీకు అర్థం కాకపోతే నేను ఏమీ చేయలేను. మా నాయకుడిని అన్నారు, మా పార్టీని అన్నారు, ఇలా చంకలు గుద్దుకోవడం అన్నది సరైన పద్ధతి కాదు.
మేము అంటే అవకాశం వస్తే ఇంకో పార్టీలోకి జంప్ అయిపోయే రకాలం అంతకంటే కాదు. నేను 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇప్పుడు 7వ సంవత్సరం బీజేపీలో ఉన్నా. నాకు పార్టీలో అధికారం ఇచ్చినా ఇవ్వకపోయినా సరే నేను నా పార్టీకే చాలా చాలా కట్టుబడి పనిచేస్తున్నా. అది ఒక బీజేపీ కార్యకర్తనని చెప్పేసి చాలా ప్రౌడ్గా చెప్పుకోవడానికి నా దగ్గర చాలా ధైర్యం ఉంది. నా పార్టీ నాకు ఫ్రీడమ్ ఇచ్చింది, నా పార్టీ అందరికీ ఫ్రీడమ్ ఇస్తుంది. ఎవరు తప్పు చేసినా సరే నిలదీసి అడగమని చెప్తుంది. న్యాయం జరగకపోతే ఎందుకు జరగలేదు అని అడగమనేటటువంటి అవకాశం మాకు కల్పించింది. సో మీరు అపార్థం చేసుకున్నారనో లేకపోతే మిమ్మల్ని బుజ్జగించాల్సిన అవసరం నాకు లేదు. పవన్ కళ్యాణ్ అనేవారు ఒక నాయకుడు. ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా జరిగినప్పటికీ ఆయనకు సంబంధించి ఎవరైనా మాట్లాడినప్పటికీ చాలా మర్యాదగా నేను ప్రశ్నించడం జరుగుతుంది తప్ప ఆయన అవమానించినట్లు ఈ రోజు వరకు. ఎందుకంటే ఆయనకు మీ మీద ఉంటే అది నిజమైన అభిమానమా? మీరు ఆయన గురించి మాట్లాడితే ఏ స్వార్థము లేకుండా అభిమానించినట్లా? మీకు అభిమానం నిన్నో మొన్నో వచ్చింటుంది. నాకు ఆయన మీద అభిమానం కలిగి ఈనాటికి 20 ఏళ్ళు, 20 ఏళ్ళుగా ఆయన అంటే నాకు ఇష్టం ఉంది. సో 20 ఏళ్ళుగా ఇష్టం ఉన్నంత మాత్రాన మనం ఆయన ఏం చేసినా, సో ఏం మాట్లాడినా, ఎన్నో సందర్భాల్లో మోడీ గారు తీసుకున్న నిర్ణయాలు, ఆయన ప్రవేశపెట్టిన స్కీమ్స్ మాకు నచ్చలేదు. నచ్చకపోతే దాన్ని ఖచ్చితంగా నేను పోస్ట్ పెట్టడం కూడా జరిగింది. నేను ఇంకొక అమ్మాయిల మీద స్పందించలేదంటే ఖచ్చితంగా స్పందించాను. మీకు నచ్చిన వీడియోలు మీరు చూసుకొని మీకు నచ్చకపోతే నేను స్పందించినట్లు కాదు. నేను ప్రతి విషయంలోనూ స్పందించడం జరిగింది. వైసీపీ పెయిడు, వాళ్ళు పెయిడు, ఎవ్వరు పే చేయరు మాకు. గుర్తు పెట్టుకోండి, బీజేపీ నిజమైన కార్యకర్తల్ని ఎవ్వడు కొనలేడు భూమి మీద. ఇది ఒక్కటే నిజం. మాకు కాషాయం కమలం ఇచ్చినటువంటి ధైర్యం ఏంటంటే మమ్మల్ని ఎవ్వడూ డబ్బు పెట్టి కొనలేడు. పెయిడ్ ఆర్టిస్టులుగా మీరు చూసినంత మాత్రాన మేము పెయిడ్ అయిపోము. అలాంటి పెయిడ్ ఆర్టిస్టే అయ్యిందంటే ఈరోజు అదే నా పార్టీలో ఒక ఉన్నత స్థానంలో ఉండిండేదాన్ని. మీరు అనుకున్న బోకు పనులే చేసిందంటే ఈరోజు నేను సెంట్రల్లో ఏదో ఒక నామినేటెడ్ పోస్టు ఏదో ఒక రకంగా తీసుకొని ఎందులో ఒక దాంట్లో మెంబర్ కూడా అయిండేదాన్ని. There is a simple logic. తుచ్చమైన నీచమైన పనులు చేసి సో నా తలదించి ఒకటి దగ్గర తల వంచి ఒక పొజిషన్లు కొట్టేటటువంటి దౌర్భాగ్య స్థితి నాకు లేదు. మా అమ్మ నాన్నలు నన్ను అలాగ పెంచలేదు. నేనేదైనా ముఖం మీదే మాట్లాడతాను. యథార్థవాది, లోక విరోధి. నన్ను మీరు ఏమనుకున్నా పర్వాలేదు. అంటే పవన్ కళ్యాణ్ పొగిడితే మంచిదాన్ని, పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తే చెడ్డదాన్ని. ఎందుకు చెడ్డదాన్ని అవుతాను? నేను ఈ భారతదేశంలో ఒక సిటిజన్ని. సో ప్రశ్నించే హక్కు నాకుంది. భారత రాజ్యాంగం నాకు ప్రశ్నించే హక్కును ఇచ్చింది. ఒక విషయంలో న్యాయం జరిగినప్పుడు ఇది ఎందుకు న్యాయం జరగలేదని చెప్పేసి మర్యాదపూర్వకంగా అడిగేటటువంటి హక్కు నాకుంది. అలా మర్యాదపూర్వకంగా నేను చాలాసార్లు ప్రశ్నించాను. ప్రశ్నిస్తే తప్పైపోతారు అంటే మీరు సరైన మార్గంలో ఉండట్లేదు, మీరు సరైన ధర్మాన్ని ఫాలో అవ్వట్లేదు, మీరు సరైన కార్యకర్తలుగా ఉండట్లేదు అని అర్థం. మన సొంత ఇంట్లో తప్పు చేస్తే కూడా ఇది ఏంటి అని ప్రశ్నించగలిగే ధైర్య సాహసాలు మనకుండాలి. అప్పుడే నువ్వు సరైన నికార్సైన వ్యక్తి అన్నట్లు. నా మీద మీరు వీడియోలు చేసుకుని మీరు ఏమైనా సాధించుకోండి, నాకు సంబంధం లేదు.
ఒక ఆడపిల్ల కన్నీళ్లు నిజం. 16 ఏళ్ల వయసు ఆ అమ్మాయికి 17 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు డీ షోలోకి వెళ్ళిందన్నది నిజం. ఒకవేళ ఆ అమ్మాయి మేజర్ కాకుండా డీ షోలోకి తీసుకుంటే డీ షో వాళ్ళ తప్పే అవుతుంది. ఒక వ్యక్తి స్నేహితుడిగా మంచోడై ఉండొచ్చు, భర్తగా మంచోడై ఉండొచ్చు, లేకపోతే సమాజంలో మంచోడై ఉండొచ్చు, వర్క్ ప్లేస్లో మంచోడై ఉండొచ్చు. కానీ ఒక అమ్మాయికి ఖచ్చితంగా మంచోడు అయి ఉండకపోవచ్చు. రిలేషన్షిప్ మెయింటైన్ చేసినంత మాత్రాన వాళ్ళ మధ్య గ్లిచెస్ రాకుండా ఉండకూడదు. గ్లిచెస్ వస్తే కేసులు పెట్టరు. కానీ అది ఏ రకంగా ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. చాలా మంది టాక్సిక్ రిలేషన్స్ నడుపుతూ ఉంటారు. ఒక బాయ్ ఫ్రెండ్ అనేవాడితో టాక్సిక్ గా ఉండి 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 10 ఏళ్ళు టాక్సిక్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసిన నా ఫ్రెండ్స్ని నేను చూశాను. కొట్టడం చూసా, తిట్టడం చూసా. అయినా సరే అమ్మాయి పెంచుకున్న ప్రేమ వల్ల ఏమీ అనలేకపోయి 10 ఏళ్ల తర్వాత బయటకు వచ్చి తన బాధనంతా వెళ్ళగక్కున్న సిచ్యువేషన్లు మా జీవితంలో చాలా ఉన్నాయి. మీ జీవితంలో ఉండకపోవచ్చు, మీరు చూసి ఉండకపోవచ్చు. అయినంత మాత్రాన మీరు చూసిన ప్రపంచమే చాలా పెద్ద ప్రపంచమని బావిలో కప్పలాగా అనుకోవడం కరెక్ట్ కాదు. నోటికొచ్చినప్పుడల్లా నేను ఏదైనా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తే చాలా మర్యాదపూర్వకంగా ప్రశ్నించాను. కేవలం ఆయన మీద ఉన్న నాకు ఇష్టం ప్రేమ. మీకు ఇష్టం ప్రేమ ఉంటే అది చాలా గొప్పది. నాకు ఇష్టం ప్రేమ ఉంటే అవసరాలకు వాడుకున్నట్లు. ఏ రకంగా వాడుకున్నాను, ఎప్పుడు వాడుకున్నాను పవన్ కళ్యాణ్ని? నాకు పేరు రావాలంటే పవన్ కళ్యాణ్ మీద రోజూ వీడియోలు చేసేదాన్ని. ఏనాడన్నా నేను రోజు పని కట్టుకొని పవన్ కళ్యాణ్ మీద వీడియోలు చేశానా? పవన్ కళ్యాణ్ అన్న టైటిల్ ఉంటే చాలు వందల మంది, లక్షల మంది, వేల మంది చూస్తూ ఉంటారే. నేను పని కట్టుకొని ఆయన మీద ఏనాడు కూడా చేయలేదు. నిన్న కూడా సినిమా వాళ్ళు ఇలా జోకులు చేశారు తిరుపతి లడ్డూ మీద, సనాతన ధర్మం మీద కామెంట్ చేయొద్దు అంటే పవన్ కళ్యాణ్ మీద వెటకారం చేసినప్పటికీ చాలా మంది లేదు, ఆయన ఎవరిని రెచ్చగొట్టట్లేదు, కేవలం సనాతన ధర్మ విలువల్ని కాపాడమని, హిందువుల్ని మేల్కోమని చెప్పాడని సపోర్ట్ చేశాను. ఆయన మంచి మాట్లాడితే ఖచ్చితంగా మంచి అంటాను. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే, చిన్నపిల్ల మీద రేపు జరిగితే పవన్ కళ్యాణ్ గారు మీరు స్పందించలేదు, సరిగ్గా స్పందించలేదు, మాకు చాలా బాధగా ఉంది అని అడిగే హక్కు లేదా? ఏ నేను ఈ సమాజంలో నేను ఒక సిటిజన్ కాదా? నాకు అడిగే హక్కులు లేవా? మీరు అభిమానిస్తే అభిమానము, నేను అభిమానిస్తే అవసరమా? ఏం అవసరాలు? నా పార్టీని నా అవసరాలకు వాడుకోలేదు నేను, మీ పార్టీని నేనెందుకు వాడుకుంటాను? చాలా క్లియర్గా చెప్పా. కొంతమంది జన సైనికులు మాత్రమే, అంతే తప్ప జనసేనాని అని నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు. చాలా నీట్గా చెప్పడం జరిగింది ఆ వీడియోలో. ఈ విషయంలో నిజానిజాలు పవన్ కళ్యాణ్ గారికి తెలుసు కాబట్టి ఆయన మౌనంగా ఉన్నారు అని చెప్పడం జరిగింది. అది కూడా ఎప్పుడైతే నాగబాబు గారి విషయం వచ్చినప్పుడు, జన సైనికుల విషయం వచ్చినప్పుడు చాలా మర్యాదగా మాట్లాడడం జరిగింది. కొంతమంది దొంగ జన సైనికుల పేరు పెట్టుకుని సోషల్ మీడియాలోకి వచ్చి కామెంట్లు చేసే వాళ్ళకు వచ్చు, లేకపోతే నిజంగా మా పార్టీకి చాలా సపోర్టర్ అని చెప్పేసి చాలా బ్లైండ్ సపోర్టర్స్ కొంతమంది ఉంటారు. అలా మా పార్టీకి కూడా బ్లైండ్ సపోర్టర్స్ ఉంటారు. నేను వాళ్ళని కూడా సమర్థించే ప్రసక్తే లేదు. నా సొంత పార్టీని కూడా చాలాసార్లు ప్రశ్నించడం జరిగింది. నా సొంత పార్టీలో కొన్ని విషయాలు జరిగితే వాళ్ళ మీద కూడా కామెంట్లు చేయడం జరిగింది. సో madhavi latha అనే అమ్మాయి క్రెడిబిలిటీని ప్రశ్నించడానికి కానీ ఇంటిగ్రిటీ గురించి మాట్లాడడానికి మీకే అర్హతలు లేవు. నిజంగా నేను ఎవరి చేతిలోనైనా డబ్బులు తీసుకొని మాట్లాడితే ఆ రోజు మాట్లాడాలి. మీరు చెప్పుకున్నటువంటి జానీ మాస్టర్ దగ్గర చాలా డబ్బులున్నాయి, ఈ పిల్ల దగ్గర డబ్బులు లేవు. సో ఈ పిల్ల దగ్గర నేను పెయిడ్ అయిపోయి మాట్లాడాల్సిన అవసరం లేదు. రేపొద్దున ఆ అమ్మాయి కోర్టులో కేసు ఓడిపోయినా, ధనవంతులు ఆ అమ్మాయిని ఓడించినా సరే నేను ఆ అమ్మాయి వైపే ధర్మంతో నిలబడతాను. మీరు వీడియోలు చేసుకున్న మాట అయితే చేసుకోండి. ఉత్తపుణ్యానికి నేను జనసేనని దింపాను, జన సైనికుల్ని దింపాను అనుకుంటే కొంతమంది బ్లైండ్గా మీ మీ వీడియోలు చూసి మీ కింద కమెంట్స్ చేస్తున్నారు చూడు, మాధవీలత వేస్ట్ది, మాధవీలత అలాంటిది, మాధవీలత పెయిడ్, మాధవీలత ఎప్పుడు పవన్ కళ్యాణ్ మీద పడి ఏడుస్తుంది.
pawan kalyan మీద పడి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే వారానికి 4 వీడియోలు పవన్ కళ్యాణ్ అనే టైటిల్తో పెట్టి ఆయన మొదటి సినిమా నుంచి ఈ రోజు వరకు ఆయన జీవిత ప్రయాణం గురించి అంచెలంచెలుగా పుంఖాలు పుంఖాలుగా వీడియోలు చేసి బోల్డెన్ డబ్బులు సంపాదిస్తాను. నాకు అలాంటి ఉద్దేశాలు లేవు. ఒకళ్ళ మీద పడి లేకపోతే ఒకళ్ళ జీవితాల మీద పడి డబ్బులు సంపాదించే అవసరము అక్కర నాకు లేదు. నేననేదాన్ని లేకపోతే నా ఉద్యోగం నేను చేసుకొని బతుకుతున్నాను. నేను సినిమా ఇండస్ట్రీ మీద నాకు పేరు వచ్చిందే తప్ప సినిమా ఇండస్ట్రీలో ఎదిగిపోవాలనుకుంటే మీరు చెప్పిన పనికిమాలిన పనులు చేస్తే సినిమా ఇండస్ట్రీలో చాలా అవకాశాలు వస్తాయి. వాటిని కూడా వదులుకొని ఒక సాధారణ అమ్మాయిలాగా నేను జాబ్ చేసుకొని బతుకుతూ ఉన్నాను. అది కూడా లేకపోతే మా నాన్న ఎంప్లాయీ, మా నాన్న పెట్టే డబ్బులతో నేను తిని ఎక్కడో ఒక చోట ప్రశాంతంగా బ్రతుక్కోగలను, అంతే. అంతే తప్ప మీరిచ్చే డబ్బులకి ఆశపడే రకాన్ని నేను అస్సలు కాదు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.